హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన అమేజింగ్ kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి మన ఛానల్. ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. మన ఫస్ట్ ఛానల్ అందరూ కూడా చాలా వరకు కూడా చాలామంది సపోర్ట్ చేశారండి. అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. అలానే సెకండ్ ఛానల్ కూడా మీ అందరికీ తెలిసిందేనండి, ఆల్ ఇన్ వన్ ఛానల్ అని ఉంటుంది. దానిలో stitching tips, cooking tips, cooking videos, అలానే gardening tips, beauty tips, hair tips అన్నీ కూడా ఉంటాయండి. సో తప్పకుండా ఆ వీడియో ఆ ఛానల్ కూడా చూసి ఆదరిస్తారని, సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. ప్లీజ్ అండి, తప్పకుండా ఆదరించి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మిక్సీ జార్లో ఇలాగా మనం టీ పెట్టుకున్న తర్వాత, టీ మరిగిన తర్వాత ఉన్నటువంటి టీ పౌడర్ని పడేస్తూ ఉంటాం కదండి. చక్కగా ఇలా యూజ్ చేసుకోవచ్చు. మనం మసాలాలు పట్టుకున్నప్పుడు ఇలా మిక్సీ జారు అదే స్మెల్ వస్తూ ఉంటుంది. ఎంత క్లీన్ చేసినా ఆ స్మెల్ అనేది పోదు కదండి. ఈ విధంగా ట్రై చేయండి. టీ పెట్టుకున్న తర్వాత టీ పౌడర్ కొంచెం వేసేసి ఐస్ క్యూబ్స్ రెండు వేసి ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, కొన్ని వాటర్ పోసి చక్కగా మంచి స్మెల్ వస్తుంది. మిక్సీ జార్ బ్లేడు కూడా మంచి షార్ప్నెస్ పెరుగుతాయండి. సో తప్పకుండా ట్రై చేయండి. మిక్సీ జార్ బ్లేడ్లు కూడా స్టక్ అయిపోకుండా ఉంటాయి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. కాఫీ పౌడర్ మనం కొంత యూజ్ చేసుకున్న తర్వాత కొంత ఇలానే ప్యాకెట్లో ఉంచేస్తే గడ్డ కట్టేస్తూ ఉంటుంది. అలా గడ్డ కట్టకుండా ఉండాలంటే కొంచెం పంచదార ఇలా కాఫీ పౌడర్లో వేసేసి ఇలా ప్యాకెట్ని ఫోల్డింగ్ చేసేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసామనుకోండి, మనకి కాఫీ పౌడర్ కప్ గడ్డ కట్టకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా బట్టల పైన అనుకోకుండా ఆయిల్ మార్కులు పడుతూ ఉంటాయి కదండి. ఆయిల్ మార్కులు పోవాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. మనం యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఏదైనా కూడా ఆ మరక దగ్గర ఇలా అప్లై చేసేసి కొంచెం డ్రై అయిన తర్వాత మనకి యూజ్ చేయని టూత్ బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్ పెట్టి ఈ విధంగా అక్కడ ఆయిల్ దగ్గర ఇలా బ్రష్ పెట్టి రుద్దేసాం అనుకోండి, రఫ్ చేసి ఇలా రుద్దేస్తే చక్కగా మనకి రిమూవ్ అయిపోతుందండి. అలానే కొన్ని వాటర్ వేరే బౌల్లో పోసేసి ఇలా వాటర్లో డిప్ చేసేసి ఇలా మొత్తం కూడా వాష్ చేసేసుకున్నాం అనుకోండి, తర్వాత మరక అనేది కనిపించదు. ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా ఎల్లుల్లిపాయలు వలవాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదండి. చాలా ఈజీగా సింపుల్గా ఎలా వలిచేసుకోవచ్చు. టీ స్టైనర్ తీసుకుని టీ స్టైనర్ జల్లెడపై ఇలాగా గట్టిగా రఫ్ చేసి ఎల్లుల్లిపాయని ఈ విధంగా అన్నాం అనుకోండి, ఎల్లుల్లిపాయ పై ఉన్నటువంటి తొక్క చాలా ఈజీగా వస్తుంది. ఎన్ని కేజీల ఎల్లుల్లిపాయలైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఒలిచేసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి. ఆడవాళ్ళందరికీ ఉపయోగపడే అద్భుతమైన టిప్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా ఆడవాళ్ళం బ్యాంగిల్స్ ఎక్కించుకోవాలంటే ఒకరి హెల్ప్ లేకుండా ఎక్కించుకోలేం కదండి. ఏదన్నా సోప్ కానీ లేదంటే ఒక లిక్విడ్ పెట్టి ఇలా ఎక్కించుకోవాల్సి వస్తుంది, లేదంటే ఒకరి హెల్ప్ తీసుకొని ఎక్కించుకోవాల్సి వస్తుంది. చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా బ్యాంగిల్స్ ఎక్కించుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇలా బ్యాంగిల్స్ ఎక్కించుకునేటప్పుడు సోపు సబ్బు లేకుండా కొంచెం వ్యాజ్లైన్ అప్లై చేసి ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ మనం రివర్స్లో తీయాలంటే చాలా కష్టపడుతూ ఉంటాం, ఎందుకంటే అవి కోసుకుపోతాయని డౌట్గా ఉంటుంది కదండి. ఇలా ఒక కవర్ని ఈ విధంగా పెట్టేసి రివర్స్లో కవర్ని ఈ విధంగా తీసేస్తే చక్కగా వచ్చేస్తాయి. ట్రై చేయండి. ఒక వాటర్ బాటిల్ని తీసుకొని ఈ విధంగా కట్ చేసేసుకొని మన బ్యాంగిల్స్ అన్నీ కూడా ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, అవసరానికి హడావిడి లేకుండా చక్కగా తీసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఏ బ్యాంగిల్స్ ఎక్కడి వరకు ఉన్నాయి, ఏ కలర్స్ ఉన్నాయో కూడా ఇందులో పెట్టుకోవటం వల్ల చాలా చక్కగా కనిపిస్తాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మిక్సీ పై ఉన్నటువంటి డస్ట్ని క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఇలా తీసేసుకోవచ్చు.
ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక అర టీ స్పూన్ బేకింగ్ సోడా తీసుకుని అలానే కొంచెం విమ్ లిక్విడ్ వేసుకొని ఇలా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ ఇలా ఒక లిక్విడ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులో కొంచెం కాటన్ డిప్ చేసేసి ఇలా మనం మిక్సీలో మార్నింగ్ లేచిన దగ్గర నుంచి మసాలాలు కానీ చట్నీలు కానీ పడుతూ ఉంటాం కదండి. మనం ఎంత క్లీన్ చేసినా దానిలో ఇలాగా డస్ట్ అతుక్కుపోయి ఇలాగా మరకలు పడుతూ ఉంటాయి. ఇలా ఫోర్క్ స్పూన్ ఒకటి తీసుకొని, లేదంటే సిజర్ ఉంటుంది కదండి చిన్నది, సిజర్ అయినా ఈ విధంగా కాటన్ పెట్టేసి ఈ విధంగా చుట్టూరు కూడా ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా క్లీన్ చేసేసిన తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. సో అప్పుడప్పుడు మనం ఈ విధంగా మిక్సీ లోపల ఉన్నటువంటి డస్ట్ను కూడా ఈజీగా ఇలా రిమూవ్ చేసుకోవచ్చండి. ఫోర్క్ స్పూన్ కానీ ఏదైనా సిజర్ చిన్నది కానీ తీసుకుని ఇలా కొంచెం కాటన్ అయితే ఆ వాటర్లో డిప్ చేసేసి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మిక్సీ పైన ఉన్నటువంటి డస్ట్ కానీ మరకలు కానీ ఈజీగా రిమూవ్ అయిపోతాయి. సో తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా మిక్సీ అయితే క్లీన్ చేసాం కదండి. మిక్సీ జార్లు కూడా మనం పైన అయితే క్లీన్ చేస్తూ ఉంటాము. అడుగు భాగాన్ని ఒక్కోసారి ఇలా హడావుల్లో కడగకుండా అలానే పెట్టేస్తూ ఉంటాము. అప్పుడప్పుడు మనం ఈ విధంగా అడుగును కూడా ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇలా మిక్సీ జార్ అడుగును కూడా ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల యూజ్ ఏంటంటే మిక్సీ జార్ బ్లేడ్లు కూడా స్టక్ అయిపోకుండా చక్కగా మనకి ఇబ్బంది లేకుండా రిపేర్ వచ్చే ఛాన్స్ కూడా ఉండదండి. ఇలా అప్పుడప్పుడు మనం ఇలా క్లీన్ చేసుకోవటం వల్ల మిక్సీ జార్ కూడా చక్కగా క్లీన్ అయిపోతుంది. ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. మిక్సీ కూడా మనకి త్వరగా రిపేర్ వచ్చే ఛాన్స్ కూడా ఉండదండి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ బ్రష్ చూసారా, ఈ బ్రష్ నేను ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకున్నానండి. ఇలా స్టవ్ మీద కొంచెం హీట్ చేస్తే టూత్ బ్రష్ ఇలా పక్కకు వంపేసి ఈ విధంగా బ్రష్ని రెడీ చేసుకున్నాం అనుకోండి, చక్కగా ఇలా కిచెన్ సింక్ కానీ ఇండోర్స్ దగ్గర ఉన్నటువంటి ఇలా డస్ట్ కానీ క్లీన్ చేసుకోవడానికి బ్రష్తో చాలా చక్కగా యూజ్ అవుతుంది. సో యూజ్ అవుతుంది అంటే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. సమ్మర్ వచ్చేసింది కదండి, ఇప్పుడు బాగా ఎండలు ఎక్కువగా ఉన్నాయి. నిమ్మకాయలు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంచుకోవాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. నా దగ్గర కొన్ని నిమ్మకాయలు మాత్రమే ఉన్నాయండి, చిన్న కంటైనర్లో చూపిస్తున్నాను. మీ దగ్గర కొంచెం ఎక్కువగా నిమ్మకాయలు ఉన్నాయనుకోండి, పెద్ద సైజు కంటైనర్ తీసుకుని ఇలాగా ఏదైనా ఒక గాజు చేసనే తీసుకోవాలండి. దానిలో అయితేనే నిమ్మకాయలు ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ఇలా ఈ విధంగా నిండుగా వాటర్ పోసేసి నిమ్మకాయలన్నీ కూడా ఈ విధంగా పెట్టేసుకొని ఒక మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులు ఉన్నా కూడా నిమ్మకాయలు పాడవకుండా ఉంటాయండి. టూ డేస్కి త్రీ డేస్కి వాటర్ మార్చుకుంటూ ఉంటే సరిపోతుంది. నిమ్మకాయలు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ములక్కాయలు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. మునక్కాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసేసుకొని ప్రతి ఒక్క మునక్కాయలకు కూడా ఈ విధంగా ఆయిల్ అప్లై చేసేసి ఏదైనా ఒక బాక్స్లో టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకొని ఇలాగ మునక్కాయ ముక్కలన్నీ కూడా ఆయిల్ అప్లై చేసాం కదండి, దీనిపైన కూడా ఒక న్యూస్ పేపర్ వేసేసుకొని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటాయండి. దీనిపైన మనం ఇలానే పెట్టేసాం అనుకోండి, బూజు వచ్చేస్తూ ఉంటుంది. ఇలా ఆయిల్ అప్లై చేయటం వల్ల మునక్కాయ ముక్కలు త్వరగా మనకి బూజు రాకుండా ఆయిల్ అప్లై చేయటం వల్ల ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. న్యూస్ పేపర్ కూడా వేసాం కాబట్టి తేమను అబ్జర్వ్ చేసుకుంటుంది, పాడవకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం కిచెన్లో వంట చేస్తున్నప్పుడు చేతులతో ఎట్ట పడితే అలాగా మనం ఇలాగ లైటర్ని పట్టుకుంటూ ఉంటాం కదండి. లైటర్ పై ఎక్కువగా జిడ్డు డస్ట్ ఇలా ఉంటూ ఉంటుంది కదండి. ఇలా లైటర్ పై ఉన్నటువంటి జిడ్డు కానీ మరకలు కానీ డస్ట్ కానీ పోవాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. లెమన్ తీసుకుని లెమన్ పైన కొంచెం బేకింగ్ పౌడర్ వేసేసుకొని ఈ విధంగా రఫ్ చేసి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఇలా లెమన్ పెట్టి రుద్దిన తర్వాత ఇలా దీనిపై ఉన్నటువంటి జిడ్డు కానీ మరకలు కానీ చక్కగా క్లీన్ అయిపోతాయండి. ఏదైనా ఒక పొడి క్లాత్తో తర్వాత తుడిచేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. లైట్ పై ఉన్నటువంటి జిడ్డు పూర్తిగా రిమూవ్ అయిపోతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పెన్ క్యాప్స్ మనం ఇలా పడేస్తూ ఉంటాం కదండి వేస్ట్ అని. వేస్ట్ అని పడేయకుండా ఈ విధంగా తీగల పైన మనం బట్టలు ఆరేసుకున్నప్పుడు ఈ విధంగా పెన్ క్యాప్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, బట్టల క్లిప్స్ కంటే కూడా చాలా స్టిఫ్గా గట్టిగా ఉంటాయండి. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుంది. బట్టల క్లిప్స్ అవసరానికి లేనప్పుడు ఈ విధంగా పెన్ని క్యాప్స్ని యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం శారీ కట్టుకుంటూ ఉంటాం కదండి. శారీకి ఇలా కుర్చీలు పోసుకున్నప్పుడు సేఫ్టీ పిన్ పెట్టుకుంటూ ఉంటాము. ఇలా సేఫ్టీ పిన్ పెట్టుకున్నప్పుడు దారం ఇలాగ పట్టేసి దారం పోగులు పట్టేసి శారీ అంతా కూడా పాడవుతుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే శారీ ఇలాగా సేఫ్టీ పిన్ను కుర్చీలకు పెట్టుకునేటప్పుడు ఇలా సేఫ్టీ పిన్కి ఒక స్టిక్కర్ని ఈ విధంగా పెట్టేసామనుకోండి, మనకి దారం ఇలా పోగులు పట్టకుండా ఉంటుంది. అంటే దారం ఇట్లా లేకుండా ఉంటుందండి. శారీ కూడా మనకి పాడవకుండా ఉంటుంది. నా దగ్గర చిన్న స్టిక్కర్ ఉంటే పెట్టానండి. ఈ విధంగా మీరు కొంచెం పెద్ద స్టిక్కరు ఈ విధంగా శారీలో మ్యాచ్ అయ్యే స్టిక్కర్ని పెట్టేసుకున్నాం అనుకోండి, కనిపించను కూడా కనిపించదండి. శారీ కూడా మనకి ఇలా సేఫ్టీ పిన్ పెట్టుకోవటం వల్ల పాడవకుండా ఉంటుంది. ఇలా స్టిక్కర్ పెట్టేసుకుని సేఫ్టీ పిన్ ఏ విధంగా పెట్టుకున్నాం అనుకోండి, దార పోగులు పట్టకుండా ఉంటుంది, శారీ కూడా పాడవకుండా ఉంటుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలాగా అలోవెరా అయితే మన అందరి ఇళ్ళలో పెంచుకుంటూ ఉంటాం కదండి. అలోవెరాని ఇలా సగం కట్ చేసేసి ఎడ్జ్ని కట్ చేసేసుకొని దీనిపైన కొంచెం రైస్ ఫ్లోర్ ఉంటుంది కదండి, రైస్ ఫ్లోర్ ఒక స్పూన్ వేసేసుకొని మనకి ఎక్కువగా మోచేతుల దగ్గర మెడ కింద నలుపు భాగం ఎక్కువగా ఉంటుంది, నల్లగా ఉన్నటువంటి మచ్చలు పోవాలంటే ఇలా రబ్ చేసి రుద్దామనుకోండి చక్కగా క్లీన్ అయిపోతుంది, రిమూవ్ అయిపోతాయి. ఇంట్లో న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కొత్తిమీర పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా ఎక్కువ రోజులు మనం ఇలా బయట ఉంచినా కూడా కొత్తిమీర పాడవకుండా ఉంటుంది. మీరు విన్నది నిజమేనండి, నిజంగా ఇది నిజమండి. ఇలా కొత్తిమీరని ఈ విధంగా కట్టని ఈ విధంగా ఉప్పు తీసేసుకున్న తర్వాత వేర్లన్నీ కూడా సమ్ చేసేసుకొని ఇలా సమానంగా పెట్టుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలండి. ఇలా గ్లాస్ నిండుగా వాటర్ తీసుకొని ఆ గ్లాసు నిండు వాటర్లో ఇలా ఏర్లన్నీ మునిగేటట్లుగా పెట్టుకోవాలండి. ఏదైనా ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని ఇలా రివర్స్లో మూతని అడుగుని పెట్టేసి ఇలాగ ఆ గ్లాసుని పైన పెట్టేసి తర్వాత మనం డబ్బాకు మూత పెట్టేసామనుకోండి, ఎన్ని రోజులున్నా కూడా కొత్తిమీర ఫ్రెష్గా ఉంటుందండి. ఇలా బయట పెట్టుకున్నా కూడా మనం చక్కగా ఎన్ని రోజులున్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది. మీ ఇష్టమైతే చక్కగా ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చండి. నేను ఎక్కువగా బయటగానే ఇలా బయటే ఉంచుతానండి. ఇలా కొత్తిమీర ఎన్ని రోజులున్నా వడిలిపోకుండా అలానే ఉంటుంది. టూ డేస్కి త్రీ డేస్కి వాటర్ మార్చుకుంటూ ఉంటే సరిపోతుందండి. ఇలా ఎన్ని రోజులైనా కొత్తిమీర పాడవకుండా ఉంటుంది. ఇలా మీకు మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది నేను ఇలానే పెట్టేస్తూ ఉంటాను. మీరు కావాలంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. బయట ఉన్నా కూడా ఎక్కువ రోజులు అలానే ఉంటుందండి. మనం టూ డేస్కి త్రీ డేస్కి వాటర్ మార్చుకుంటూ ఉంటే సరిపోతుంది. కర్రీస్లోకి మన అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. సరుకులు తెచ్చుకున్నప్పుడు ఇలాగ సరుకుల్లో ప్యాకెట్స్ ఓపెన్ చేసి ఇలా డబ్బాల్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. డబ్బాల్లో నిండుగా పోసుకున్న తర్వాత కొన్ని కొన్ని ప్యాకెట్స్లోనే మిగిలిపోతూ ఉంటాయి. అలా సరుకులు ప్యాకెట్స్లో మిగిలిపోయినప్పుడు గాలాడి మనకి ఇలా సరుకుల్లో అంటే ప్యాకెట్లో ఉన్నటువంటి సరుకులు పాడైపోతాయి కదండి. అలా పాడవకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని మనం దోశలు పోసుకొని అట్ల కర్ర ఉంటుంది కదండి, దాన్ని కొంచెం హీట్ చేసేసుకొని ఇలాగ ప్యాకెట్ని ఫోల్డింగ్ చేసేసి ఫోల్డింగ్ మీద ఈ విధంగా కొంచెం టచ్ అయితే చాలండి, చక్కగా మనకి ప్యాకెట్ క్లోజ్ అయిపోతుంది. గాలాడకుండా ఉంటుంది కాబట్టి ఇలా ప్యాకెట్లో ఉన్నటువంటి సరుకులు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం.
ఆడవాళ్ళందరికీ ఉపయోగపడే అద్భుతమైన టిప్ అండి, మిస్ కాకుండా చూడండి. ఇలా స్టిక్కర్ ప్యాకెట్స్ డీ ఫ్రిడ్జ్లో ఒక ఫైవ్ మినిట్స్ పెట్టండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇలా మనం స్టిక్కర్స్ ఉదయం ఫేస్కి పెట్టుకున్నప్పుడు కొంచెం సేపటికే అవి ఊడిపోతూ ఉంటాయి, అంటే గమ్ము లేక ఊడిపోతూ ఉంటాయి కదండి. ఇలాగ స్టిక్కర్ ప్యాకెట్ని ఒక ఫైవ్ మినిట్స్ మాత్రం డీ ఫ్రిడ్జ్లో ఉంచేసి తర్వాత ఇలా ఫేస్కి పెట్టుకున్నాం అనుకోండి, ఫేస్కి చెమటలు పోసినా కూడా మనకి ఇలా స్టిక్కర్ అనేది గట్టిగా ఉంటుందండి, ఊడిపోకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. వాషింగ్ మిషన్లో బట్టలు రోజు కూడా వేస్తూ ఉంటాం కదండి. ఇలా బ్లౌజులు కూడా వేసేస్తూ ఉంటాము. బ్లౌజులు ఈ విధంగా వేసేసామనుకోండి వాషింగ్ మిషన్ డ్రమ్ము పాడవుతుంది, అలానే బ్లౌజ్ కూడా పాడవుతుందండి. అలా పాడవకుండా ఉండాలంటే బ్లౌజ్ హుక్స్లు పట్టి దగ్గర ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకొని ఇలా బట్టల్లో కలిపి వేసుకున్నా కూడా మనకి వాషింగ్ మిషన్ డ్రమ్ము పాడవకుండా ఉంటుంది, ఇలా బ్లౌజ్ కూడా పాడవకుండా ఉంటుందండి. ఇలా బ్లౌజులు ఇలానే మనం ఓపెన్గా వేయకుండా ఇలా ఉక్సులు పట్టీని ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకుని వేసుకున్నాం అనుకోండి, ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలాంటివి ప్లాస్టిక్ డబ్బాలు మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి, పెద్ద సైజు, అవి ఎందుకు పనికిరావని పక్కన పడేస్తూ ఉంటాము. ఇవి కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. మన ఇంట్లో చిన్న చిన్నవి స్టీల్ బాక్స్ కానీ అలానే ప్లాస్టిక్ బాక్సెస్ కానీ ఉంటూ ఉంటాయి కదండి. ఇలాంటి బాక్సులన్నీ కూడా ఇలా ఒక డబ్బాలో వేసేసి మొత్తం అన్నీ కూడా ఈ విధంగా మనం ఒక చోట పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలకి ఏదైనా స్నాక్స్ వేయాలి అనుకున్నప్పుడు ఇలా ఒక చోటు ఉంటాయి కాబట్టి తీసుకునే అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. తక్కువ ప్లేస్లో ఇలా ఆర్గనైజర్ చేసుకోవచ్చండి. ఇలా ఈ డబ్బాలన్నీ కూడా పెట్టేసుకున్నాం అనుకోండి, చిన్న చిన్న అన్నీ కూడా ఒక డబ్బాలో ఉంటాయి కాబట్టి మనం తీసుకుని యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా ఉల్లిపాయలు కట్ చేసిన తర్వాత ఉల్లిపాయలు తొక్కలు ఉంటాయి కదండి, ఆ తొక్కల్ని ఏదైనా ఒక గిన్నెలో వేసేసుకుని ఆ గిన్నెలో కొన్ని వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసుకుని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్నటువంటి వాటర్ని బాగా మరిగించుకోవాలండి. బాగా మనకి కలర్ వచ్చేంత వరకు కూడా బాగా మరిగించుకోవాలి. ఇలా బాగా మరిగించుకున్నటువంటి వాటర్ని ఏదైనా ఒక గ్లాసులోకి స్ట్రైన్ చేసేసుకొని అందులోకి కొంచెం పసుపు, అలానే మనం యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ ఫేస్ పౌడర్ కూడా అందులో వేసేసుకొని మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తం కూడా ఏదైనా ఒక స్ప్రే బాటిల్లోకి పోసుకొని చక్కగా స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మన అవసరానికి చక్కగా యూజ్ చేసుకోవచ్చు. బల్లులు బొద్దింకలు రాకుండా ఉండాలంటే ఇది చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా ఈ లిక్విడ్ అంతా కూడా ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని మనం నైట్ గిన్నెలు కడిగేసిన తర్వాత ఈ లిక్విడ్ని అక్కడక్కడ స్ప్రే చేసామనుకోండి, చక్కగా మనకి బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయండి. ఇలా అక్కడక్కడ మన ఫ్లోర్ మీద కానీ, గ్యాస్ స్టవ్ దగ్గర కానీ, గ్యాస్ సిలిండర్ దగ్గర కానీ, కిచెన్ సింక్లో కానీ ఇక్కడ అక్కడక్కడ స్ప్రే చేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ఆ స్మెల్కి అవి రాకుండా దూరంగా పారిపోతాయండి. సో తప్పకుండా ట్రై చేయండి. వీటి ఘాటు అంత చక్కగా వస్తుంది. ఈ విధంగా కొన్ని వాటర్ మిగిలాయి కదండి, ఇందులో కొంచెం కాటన్ తీసుకుని ఆ వాటర్లో డిప్ చేసేసుకొని ఎక్కడైతే బల్లులు బొద్దింకలు వస్తున్నాయో ఆ ప్లేసుల్లో ఇలాగా కాటన్ బాల్స్ని పెట్టేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ ప్రాసెస్ మనం నైట్ గిన్నెలు కడిగిన తర్వాత ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, బల్లులు బొద్దింకల సమస్య అనేది తగ్గుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ టిప్స్ నచ్చాయా? నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి మన ఛానల్, ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.